నమస్కారం, welcome to G K News nine.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనం. నాకు ఇంత భారీ మెజారిటీ ఇచ్చి, నాపై నమ్మకం ఉంచి భారీ మెజారిటీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం. నేను ఇచ్చిన హామీలు కానీ, విలేజ్ డెవలప్మెంట్కు ప్రతి ఒక్కటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వీధి దీపాలు కానీ, ఐమాక్స్ లైట్లు కానీ, బతుకమ్మ ఘాటు, ఇంకా నేను ఇచ్చిన హామీలో పుట్టిన ప్రతి ఇంటి ఆడబిడ్డ ఆడపిల్లకు ఐదు వేల పదహారులు ఇస్తానని, పెళ్ళి అయ్యే ఆడపిల్లకు చీర పదివేల పదహారులు ఇస్తానని, మీరు మీకు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటానని, మా మేడిపల్లి సత్యమన్న కృషితోని ఇంకా సంఘ భవనాలకు, ఈ మన ఊరు డెవలప్మెంట్, మన మధురనగరు ఒక మోడల్గా, మన మండలంలోనే ఒక మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దేందుకు నా ఐదు సంవత్సరాల కాలాన్ని ప్రతి క్షణం ఊరు డెవలప్మెంట్ కొరకే ప్రయత్నిస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంత భారీ మెజారిటీ ఇచ్చినందుకు మధురనగర్ ప్రజలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు.
మీరు ప్రచారంలో తిరిగినప్పుడు మీ ప్రజలు మీ దృష్టికి ఏమేమి సమస్యలు తీసుకొచ్చారు?
సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఎక్కువ తీసుకొచ్చారండి. ఆ, కరెంట్ పోల్స్, కొంచెం కరెంట్ ప్రాబ్లం, పోల్స్ ఉన్నాయి, పోల్స్ వేయాలని చెప్పారు. మెయిన్గా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కరెంట్ సమస్యలు ఇవి నా దృష్టికి తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరికి నేను ఇచ్చిన మాట తప్పనని గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
మీరు సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రధానంగా మీరు ఏ సమస్య పైన దృష్టి పెడతారు?
సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటికి మొదట ప్రాధాన్యత ఇస్తానని ప్రజలకు తెలియజే తెలియజేస్తున్నాను. మరొకసారి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా పాదాభివందనం. మా చొప్పదండి M L A Medipalli సత్యమన్న గారి సహకారంతో మా మధురానగర్ గ్రామాన్ని మంచి అభివృద్ధిలో నడుపుతానని గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను. మధురానగర్ గ్రామ ప్రజలకు తెలియజేయని ఏమనగా, ఏ సమస్య ఉన్నా నన్ను ఫోన్ ద్వారా కానీ ఏ టైంలో కానీ కలవచ్చు. నేను ప్రజలకు ప్రతిరోజు అందుబాటులో ఉన్నానని మాటిస్తున్నాను, ఉంటానని మాటిస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.